ఏలూరు జిల్లాను స్వర్ణ ఏలూరు, స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పిలుపునిచ్చారు. స్థానిక సిఆర్ రెడ్డి కళాశాల ఆడిటోరియంలో సోమవారం సాయంత్రం జరిగిన జిల్లా స్థాయి స్వచ్ఛాంధ్ర అవార్డులను జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ వివిధ శాఖల అధికారులతో కలిసి అందించారు. ముందుగా కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. గాంధీజీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఏలూరు నగరపాలక సంస్థలో ఇంటింటికి వెళ్లి చెత్త సేకరణ చేస్తున్నామని, ప్రతి ఒక్కరూ తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి చెత్త సేకరణ వాహనాలకు అందించాలన్నారు. ప్లాస్టిక్ వినియోగాన్ని ప్రతి ఒక్కరూ నిషేధించాలన్నారు.
మేయర్ గారు వారి చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని అందుకున్న సందర్భంగా వారికి మరొకసారి శుభాకాంక్షలు.
స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీసెస్ విభాగంలో జిల్లా ప్రజా పరిషత్ ఏలూరు.
స్వచ్ఛతా కార్యక్రమాలని ప్రోత్సహించేందుకు ఆంధ్ర రాష్ట్రం మరి ఈ యొక్క స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ని కార్యక్రమం ద్వారా మరి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్లు కానివ్వండి, పంచాయతీల్లో మెరుగైనటువంటి సేవలు అందించినటువంటి వారికి ఈ యొక్క అవార్డ్స్ని ఇవ్వడం మరి చాలా సంతోష ప్రోత్సాహాన్ని అందించడం. ముఖ్యంగా మరి మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కి ఉత్తమ ప్రభుత్వ కార్యాలయంగా కూడా అవార్డు రావడం నిజంగా చాలా సంతోషం. గౌరవ మా కమిషనర్ గారు భాను ప్రతాప్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరొక ఇద్దరు శానిటేషన్ వర్కర్లకి ఈ యొక్క ఉత్తమ వర్కర్గా కూడా రావడం వారిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి యొక్క 21 రకాలుగా ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వండి, అలాగే స్కూల్స్, హాస్పిటల్స్, రైతు బజార్లు, అలాగే బస్ స్టాండ్లు, ఇలా 21 రకాల కేటగిరీస్ని మరి ఎంపిక చేసి ఎవరైతే ఈ యొక్క ఉత్తమ సేవలు అందిస్తారో వారికి అవార్డ్స్ ఇవ్వడం, మరి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఎవరైతే అవార్డ్స్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New generation high school, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు new generation icon campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.